ఆదిలాబాద్ పట్టణంలోని కంది శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. దీంతో పండగ వాతావరణం కనిపించింది. పెద్ద ఎత్తున హాజరైన కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య భారీ కేకును కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని రాహుల్ గాంధీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
కంది శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏఐసిసి అగ్రనేత భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచే పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా కంది శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. ఒక రకమైన సందడి వాతావరణం అయితే ఇక్కడ కనబడుతుంది. మనం చూస్తున్నాం విజువల్స్లో పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి ఒక కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఇక్కడ కేక్ కట్ చేసి రాహుల్ గాంధీ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక్కడ మనతో పాటు చాలా మంది కాంగ్రెస్ శ్రేణులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మరి ఏ విధంగా రాహుల్ గాంధీ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తారు, అలాగే మరి పార్టీ కోసం ఏ విధంగా పటిష్టపరిచేందుకు ఎలాంటి ప్రణాళికలు రూపొందిస్తారు, అలాగే శుభాకాంక్షలు ఏ విధంగా జరుపుకుంటున్నారో మనం వాళ్ళందరినీ మాట్లాడించి తెలుసుకుందాం. చెప్పండి, ఈరోజు రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఎలా జరుపుకోబోతున్నారు?
ఈరోజు చాలా దేశవ్యాప్తంగా సంతోషకరమైన వార్త. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి జన్మదినం అని అంటే మా అందరి పుట్టినరోజుగా భావిస్తూ ఉన్నాం. పార్టీ సభ్యులు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, మా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా సంతోషమైన శుభసూచకం. రాహుల్ గాంధీ గారి కుటుంబం అంటే త్యాగాలతో పాటు త్యాగాలు చేసినటువంటి కుటుంబం. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీ వర్గాలకు అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి కుటుంబం. ముఖ్యంగా ఈరోజు ఆయన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉండే, కానీ కాకపోతే అదృష్టవశాత్తు ప్రధానమంత్రి కాలేకపోయాడు. ప్రధానమంత్రి కాలేనప్పటికి కూడా మేము ప్రధానమంత్రిగానే భావిస్తా ఉన్నాం. అలాంటి పనులు చేస్తున్నాడు. జోడో యాత్ర సందర్భంగా చూసాం, ప్రజల యొక్క మన్ననలు పొందాడు, ప్రజల్లో వెళ్ళాడు, ప్రజల సమస్యలు తెలుసుకున్నాడు. దాదాపు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ఆయన వెళ్ళినటువంటి సందర్భాల్లో కూడా ప్రజల యొక్క మన్ననలు పొందాడు. ఆ విధంగా రాబోయే కాలంలో ఇంకా 5 సంవత్సరాల లోపే ఆయన ప్రధానమంత్రి అవుతాడని చెప్పేసి మా ప్రజలకు అందరికీ చేయూతనిస్తాడని చెప్పేసి ఆశిస్తున్నాం. ఈ రోజు ప్రధానమంత్రి కాదు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి పనులే కానీ ఉన్నాయి కానీ ఈపాటికి ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతులకు రుణమాఫీలు కానీ, రైతుల దరిదాపుల్లోకి రానటువంటి ప్రభుత్వం చేతగా కానీ ప్రభుత్వం మళ్ళా ఏర్పాటు అయ్యింది. అదేవిధంగా మేము రైతులకు చాలా అభివృద్ధి చేశాం, పేదవాళ్లకు అభివృద్ధి చేశాం, మహిళలకు అభివృద్ధి చేశాం, డ్వాక్రా మహిళలకు అభివృద్ధి చేశాం, బీడీ కార్మికులకు అభివృద్ధి చేశామని చెప్పేసి చెప్పుకుంటున్నారు తప్ప ఏ ఒక్కరికి కూడా అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి రాబోయే కాలంలో ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయితేనే మన పేద వర్గానికి, పేద బడుగు బలహీన వర్గాలకి చేయూతను అందిస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
చెప్పండి, ఒక సందడి వాతావరణం, ఒక ఉత్సాహభరిత వాతావరణంలో రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇవాళ రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా నేను ఒక సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే రాజ్యాంగం మారుస్తా అని అన్న మోదీకి ఒక చెప్పు దెబ్బ కొట్టినట్ట అయింది. రాహుల్ గాంధీ ముందుకు అడుగు వేస్తేనే ఇవాళ మహిళలకు, మహిళా శక్తికి, మహిళా మనులకు ఒక ఉత్సాహంగా వచ్చింది. మేము కూడా మహిళలందరూ కలిసి రాహుల్ గాంధీ గారే వచ్చే ఎన్నికల్లో పంతప్రధాని కావాలా. అయినా నానమ్మ ఇందిరాగాంధీ పంతప్రధాని ఉండే, ఆమె కూడా మా కోసం బాగా, మహిళల కోసం బాగా పనులు చేశారు. ఆయన వాళ్ళ జీవితం, వాళ్ళ త్యాగం, వాళ్ళ ఇంటి త్యాగం, రాహుల్ గాంధీ యొక్క ఫ్యామిలీ త్యాగం ఎప్పుడు మరవలేనిది ఉన్నాయి. కాబట్టి మేమందరం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తాం, వాళ్ళ కోసం పని చేస్తాం.
మీడియం.
కాంగ్రెస్ అగ్రనేత, రాబోయే కాలంలో కాబోయే భారత ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారికి మా మహిళా కాంగ్రెస్ తరపున జన్మదిన శుభాకాంక్షలు.
రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా ఎలాంటి విధంగా ఈ యొక్క సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు? అలాగే పార్టీ పరంగా కూడా ఇంకా ఎలాంటి ముందస్తుగా తీసుకెళ్ళకపోతున్నారు?
ప్రతి సంవత్సరం రాహుల్ గాంధీ గారి జన్మదినం ఎలాగా జరుపుకుంటామో ఈరోజు ప్రజాభవన్లో అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వాన కార్యకర్తల పండుగ వాతావరణంలో ఈరోజు జన్మదినం ఘనంగా జరుపుకున్నాం. ఏదైతే ఈ నయవంచన పాలన, మతాల కులాలకు చిచ్చు పెట్టే పాలనని అంతం చేయాలని దృఢ సంకల్పంతో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర, నఫరత్ చోడో భారత్ జోడో అనే నినాదంతో ప్రదాత భావి భారత ప్రధాని చేస్తందుకు కంది సీనన్న నాయకత్వంలో కంకణం కట్టుకున్నాం. ఈరోజు మా ఇంట్లో మళ్ళీ ఒక పండుగ వచ్చిందంటే అది రాహుల్ గాంధీ జన్మదినం పురస్కరించుకొని మన ఈ చేతిలో మనకు ఒక ఐడి కార్డు, ఆధార్ కార్డు ఉందంటే అది కాంగ్రెస్ ఇచ్చింది. ఈరోజు బ్యాంకులు అనుసంధానం చేసిందంటే కాంగ్రెస్ ఇచ్చింది. ఈరోజు రోడ్లు విస్తరణ చేసిందంటే కాంగ్రెస్ ఇచ్చింది. సూది నుండి అణుబాంబు తయారు చేసుకున్నామంటే కాంగ్రెస్ ఇచ్చింది. ఈరోజు చెప్పుకుంటా పోతే ఈ మత కలోల పార్టీ నీట్ ఎగ్జామ్లో అవకతవకలు, పాకిస్తాన్ నుండి ఉగ్రవాదుల కంటే ఎక్కువ డేంజర్ అయిన ఏదైతే ఉగ్రవాదులు నీటి పరీక్షలో దాన్ని మల్లికార్జున గారు నిలదీసిండ్రు. రాబోయే రోజులలో కంది సీనన్న నేతృత్వాన ఈ నీట్ ఎగ్జామ్ మీద పెద్ద ఎత్తున ధర్నా కూడా చేస్తాం. మరొకసారి పండుగ వాతావరణంలో మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, సీనియర్ కాంగ్రెస్ నేతృత్వంలో ఘనంగా రాహుల్ గాంధీ గారి జన్మదినం జరుపుతున్నందుకు మరొక్కసారి ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు. జై కాంగ్రెస్.
కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ పుట్టినరోజు మేము కంది శ్రీనివాస్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో క్యాంప్ ఆఫీస్లో వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము.
Madam, how do you feel on this auspicious occasion?
I wish Rahul Gandhi for his happy birthday. Many, many happy returns of the day. He should be healthy and he is the legend for the youth. Thank you.
So చెప్పండి, ఒక సందడి వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తుంది. రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా ఇంతమంది ఈ విధంగా ఇక్కడ జమ అవడం, ఆయనకి శుభాకాంక్షలు తెలపడం, అలాగే విధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంకా మున్ముందు ఏమేం చేయబోతున్నారు?
రాహుల్ గాంధీ గారు గత 5 సంవత్సరాల నుంచి కూడా, అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కావడానికంటే ముందే 2024 నుంచే, 2004 నుంచే కూడా యూత్ ఐకాన్గా ఉన్నారు. ఆ తర్వాత తనల్ని తాను నిర్మించుకుంటూ ఎటువంటి పదవులు ఆశించకుండా, ఎటువంటి పదవులు అనుభవించకుండా వారు ఈ స్థాయి వరకు వచ్చిండ్రంటే, వారు గత లోక్సభ ఎలక్షన్లలో కానీ గత తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్లలో పార్టీ ఇంత అద్భుతమైనటువంటి విజయాలు సాధించిందంటే రాహుల్ గాంధీ గారి యొక్క త్యాగం, రాహుల్ గాంధీ గారి యొక్క పట్టుదల. చాలా జిద్దు మనిషి ఆయన, నిరంతరం కష్టపడ్డం, రోజుకి అనేక బహిరంగ సభలలో ప్రసంగించిండ్రు. ఆయన ఎప్పుడు కూడా మీడియాని ఎంతో ప్రేమించి మీడియాతో సమావేశాలు పెట్టేటువంటి వ్యక్తి. గత 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టకపోయినా కూడా అది యాజ్ ఎ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు ప్రజల్ని ముందుండి నడిపించేటువంటి నాయకుడు, ప్రజల యొక్క కష్ట సుఖాలు ఎరిగినటువంటి నాయకుడు. అటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఈసారి ప్రధానమంత్రి కావాల్సి ఉండే. బీజేపీ చేసినటువంటి కుట్ర అనుకోండి, అనేక రాష్ట్రాలలో నరేంద్ర మోడీ గారు వాళ్ళ యొక్క మత విద్వేషాల్ని రెచ్చగొట్టడం కానీ, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం కానీ, ఇవన్నిటిని కూడా తట్టుకొని రాహుల్ గాంధీ గారు నిలబడ్డారంటే ఖచ్చితంగా ఆయన గొప్పదనం వల్లే, ఆయన త్యాగం వల్లే, ఆయన కష్టం వల్లే కాంగ్రెస్ పార్టీ కానీ ఇండియా కూటమి కానీ 234 సీట్లు సాధించగలిగిందంటే ఆయన యొక్క హార్డ్ వర్క్ దీని వెనకాలన్నది.
అలాగే చూస్తుంటే ఒక ప్రధానంగా అంటే ఒక భారత్ జోడో యాత్ర, ఇది తలుచుకుంటేనే ప్రతి కాంగ్రెస్ గుండె కూడా ఉప్పొంగుతుంది. భారత్ జోడో యాత్ర గురించి మీ అభిప్రాయం?
ఇంతవరకు కూడా దేశ చరిత్రల ఎవ్వరు కూడా కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు అంత గుండె ధైర్యంతో అంతగా కష్టించి ఎండనక వాననక చలనక 4000 కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేసిన వారు లేరు. అది నరేంద్ర మోడీ సర్కారుకు వ్యతిరేకంగా ప్రజలని ఒకటి చేయడానికి, ప్రజల బాధల్ని, కష్టాల్ని, సుఖాల్ని తెలుసుకోవడానికి రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి ఆ పాదయాత్ర అమోఘం, అసామాన్యం, అసాధారణం. అంత అద్భుతమైనటువంటి దాన్ని భారత్ జోడో యాత్ర చేయడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత కొన్ని వేల కిలోమీటర్లు అటు మణిపూర్ నుంచి ఇటు వెస్ట్ వరకు కూడా, పశ్చిమ ప్రాంతాన్ని వరకు కూడా దాదాపు అనేక వేల కిలోమీటర్లు ప్రయాణించి, అంటే అది పాదయాత్ర ప్లస్ బస్సు యాత్ర కలిపి చేయడము, ఇదంతా కూడా రాహుల్ గాంధీ గారికి ప్రజల్లో బాగా క్రేజ్ ఉంది. ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రాల్లో కూడా ఇండియా కూటమి 80 స్థానాలలో 47 స్థానాలు సాధించి నరేంద్ర మోడీ సర్కార్ని చావు దెబ్బ కొట్టింది. కేరళలో అత్యధిక సీట్లు సాధించడం, మహారాష్ట్రలో అత్యధిక సీట్లు సాధించడం, తెలంగాణలో కూడా అత్యధిక సీట్లు సాధించడం, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లో అత్యధిక సీట్లు సాధించడం, ఇట్లా అనేక పంజాబ్లో అత్యధిక సీట్లు సాధించడం, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అనేక రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా పుంజుకున్నది. రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి కాబోయే ప్రధానమంత్రి. ఆయన ప్రధానమంత్రి అయితేనే మన కష్టాలు తీరుతాయి. మన పేదల, బడుగుల, బలహీన వర్గాల party Congress party. BC, SC, ST, minority, గరీబోళ్ళ party Congress party. అగ్రవర్ణాల పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీని ఇన్ని రోజులు కాపాడుకున్నటువంటి ప్రజల ఆశీర్వాదంతో రాహుల్ గాంధీ గారు దాన్ని ఒక మహోన్నత శక్తిగా మలిచిండ్రు. ఆ శక్తితోనే రేపు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కుప్పగూల్చి ప్రజల ప్రభుత్వం ఏర్పడడానికి రాహుల్ గాంధీ గారే బాటలు వేసిండ్రు.
అలాగే ఒక సాధారణ వ్యక్తిగా ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు కానీ, లారీ అక్కడ అంటే నడుస్తున్న లారీని ఎక్కి లారీ డ్రైవర్ సమస్యలు తెలుసుకునేవాళ్ళు, ఆటో కనపడితే ఆటోలో కూర్చుని ఆటో ద్వారా వాళ్ళ సమస్యలు తెలుసుకునేవారు. అంటే ఒక ఐకాన్ లాంటి వ్యక్తి, అంటే ఒక దేశ అగ్రనేత అయి ఉండి కూడా అంత సాధారణ సింప్లిసిటీ మెయింటైన్ చేయడానికి సాధ్యం అంటున్నారు.
రాహుల్ గాంధీ గారి డ్రెస్సింగ్ కూడా మీరు చూడండి, సాధారణ టీషర్టు, చిన్న. రాహుల్ గాంధీ గారు ఆడంబరాలకు పోయే వ్యక్తి కాదు. రాహుల్ గాంధీ గారు ఒక సాధారణమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి వ్యక్తి. ఆయన ఇంత అద్భుతమైనటువంటి పోరాట పటిమ చేయడం వల్లనే లారీ వర్కర్స్ కానీ, గిగ్ వర్కర్స్ కానీ, ఓలా, ఊబర్, క్యాబ్ వర్కర్స్ కానీ, అవుట్సోర్సింగ్ వర్కర్స్ కానీ, లేదంటే కనుక చెఫ్, వంటలు చేసే వంట మాస్టర్లు కానీ, హోటల్లో ఆతిథ్య రంగంలో ఉన్నటువంటి కార్మికులు కానీ, వీళ్ళందరి మీద కూడా రాహుల్ గాంధీ గారు అంటే అందరి సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి నాయకుడు. తనని తాను అద్భుతంగా మలుచుకున్నారు. ఆయన మీద అనేక దుష్ప్రచారాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసినా కూడా ఎదురొడ్డి పోరాడి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి దగ్గరగా ఉండాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా త్రుటిలో ప్రధానమంత్రి పదవి తప్పిపోయింది. కేవలం ఇండియా కూటమికి, ఎన్డీఏ కూటమికి కేవలం కొన్ని సీట్ల తేడాతో ప్రధానమంత్రి పదవి తప్పిపోయింది. బట్ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడాన్ని ఎవరు ఆపలేరు. ప్రజల మద్దతు ఉన్నటువంటి నాయకుడు. గత లోక్సభ ఎలక్షన్లో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది, రాహుల్ గాంధీ గారి ఇండియా కూటమికి అనుకూలంగా తీర్పు వచ్చింది. కానీ ఆ తీర్పుని వమ్ము చేసి మళ్ళీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావడం అంటే కనుక ప్రజల తీర్పుని కాలరాయడమే, ప్రజల తీర్పుని విధ్వంసం చేయడమే. కాబట్టి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడాన్ని ఎవరు ఆపలేరు. రెండవది, ప్రజల సమస్యల పట్ల రాహుల్ గాంధీ గారికి ఉన్నటువంటి అవగాహన గురించి, విషయ పరిజ్ఞానం కానీ అమోఘం. ఆయన ఏ కాంగ్రెస్ పార్టీ అయితే కష్టాలలో ఉన్నదో ఆయన ఎప్పుడు ధైర్యం కోల్పోలేదు. మీరు ఇప్పుడు చూస్తే అనేక రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సీట్లు సాధించింది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవనం చెందింది. కాంగ్రెస్ పార్టీ రివైవ్ కావడం, కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవించడం, కాంగ్రెస్ పార్టీ ఒక ఫీనిక్స్ పక్షిలాగా బూడిద నుంచి పుట్టడం, ఇదంతా కూడా అంటే ఒక ఫీనిక్స్ పక్షి తన రెక్కలన్నీ కోల్పోయినా కూడా మళ్ళీ తిరిగి పునరుజ్జీవనం చెందుతుందని అంటారు. అట్లా ఫీనిక్స్ పక్షిలాగా ఉద్భవించడం కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి మంచిది. కాంగ్రెస్ పార్టీ అవసరం బడుగు బలహీన వర్గాలకు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అవసరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు ఉన్నది కాంగ్రెస్ పార్టీ అవసరం. కాంగ్రెస్ పార్టీ ఎంత ఎత్తుకు ఎదుగుతూ ఉంటే కనుక బడుగు బలహీన వర్గాల జీవితాల్లో అంత అంత గొప్ప మార్పు వస్తుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం మాటల ప్రభుత్వం తప్ప చేతుల ప్రభుత్వం కాదు. అందుకే నేను చెప్తా ఉన్నా, ఒక చారిత్రాత్మక అవసరం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం, ఒక చారిత్రాత్మక అవసరం కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవనం చెందడం, ఈ రెండూ కూడా త్వరలోనే సాకారం కాబోతామని మొన్న లోక్సభ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవనం చెందింది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనేటువంటి ఒక ఫార్మాలిటీ అలాగే ఉండిపోయింది. బట్ ఆ ఫార్మాలిటీ త్వరలోనే తీరుతుంది, ప్రజల కోరిక నెరవేరుతుంది.
అది ఇక్కడ అయితే క్యూఆర్ కోడ్ ప్రారంభం కోసం అయితే ఏంటంటే కంది శ్రీనివాసరెడ్డి క్యాంప్ అప్డేట్స్ కానీ, అలాగే ఆ కార్యక్రమాల వివరణ, అంటే చేసేటటువంటి ఒక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో కంది శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయం నుంచి ప్రతిదీ ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడు కూడా అప్డేట్ ఉండడం కోసము ఒక క్యూఆర్ కోడ్ అయితే ఒకటి వాట్సాప్ గ్రూపులకు సంబంధించి ఒక క్యూఆర్ కోడ్ అయితే రూపొందించారు. మనం స్క్రీన్లో చూస్తున్నాం ఆ కంది సీనన్న ఆత్మీయులు వాట్సాప్ గ్రూప్ క్యూఆర్ కోడ్ అనేటటువంటిది అయితే ఒకటి మనకు కనబడుతోంది. ఇప్పుడు ఆ క్యూఆర్ కోడ్ ఆవిష్కరణ కార్యక్రమం అయితే ఇప్పుడు ఆ కంది శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఇక్కడ భారీగా విచ్చేసినటువంటి ఒక కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు, నాయకుల మధ్య ఆ క్యూఆర్ కోడ్ని కంది శ్రీనివాసరెడ్డి వాట్సాప్ ద్వారా దాన్ని స్కాన్ చేస్తూ ఆ క్యూఆర్ కోడ్ని ప్రారంభిస్తున్నారు.
చూస్తున్న విజువల్స్లో అందరూ కూడా క్యూఆర్ కోడ్స్ ఓపెన్ చేసి స్కాన్ చేసిన తర్వాత ఆ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసి విజువల్స్లో మనకు చూపిస్తున్నారు. సో దీని ద్వారా ఒక నూతన సాంకేతిక విప్లవం వచ్చింది. ఎందుకంటే ఆ స్కాన్ ద్వారా ఎప్పుడైతే చేస్తారో అన్ని డీటెయిల్స్ కూడా పూర్తిగా అందుబాటులోకి వచ్చేటటువంటి సందర్భం అయితే మనకు కనపడుతోంది.